హలో అండి అందరికీ. రీసెంట్గా టీడీపీ జనసేన తీసుకునే నిర్ణయం మీద ముస్లిం సంఘాలు అలాగే ముస్లిం ప్రజలు కూడా తీవ్ర స్థాయిలో తమ ఆగ్రహాలు అయితే వ్యక్తమైతే చేస్తున్నారు. వాళ్ళు ఈ స్థాయిలో ఆగ్రహాలు వ్యక్తం చేయడానికి కారణం ఏంటి అంటే, రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డుకి సవరణ చేసిందనమాట. ఈ సవరణ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఇప్పటివరకు కూడా వక్ఫ్ బోర్డులో ముస్లింకి సంబంధించిన మత పెద్దలు మాత్రమే దాంట్లో అధికారాన్ని కలిగి ఉంటారు. ఆ వక్ఫ్ బోర్డులో ఇప్పటివరకు కూడా ఎలాంటి న్యాయస్థానంలో జోక్యం ఉండదు, ప్రభుత్వ జోక్యం కూడా ఉండదు. కాకపోతే ఇప్పుడు తీసుకొచ్చిన సవరణ వల్ల ఆ వక్ఫ్లోకి కేంద్ర ప్రభుత్వం జోక్యం ఉంటుందన్నమాట. అయితే ఈ జోక్యాన్ని వ్యతిరేకిస్తూ అలాగే వక్ఫ్ బోర్డులోకి వేరే మతస్థులు, అర్థమైందంటే ఇప్పటివరకు కూడా వక్ఫ్ బోర్డులో వాళ్ళ మతస్థులే ఉండేవాళ్ళు, ఓన్లీ ముస్లిం మతస్థులే ఉండేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు వక్ఫ్ బోర్డులో వేరే మతస్థులను కూడా బోర్డు మెంబర్లుగా చేరుస్తూ ఈ యొక్క బిల్లుకి సవరణ కేంద్ర ప్రభుత్వం తీసుకురావడమే జరిగింది. అయితే ఈ బిల్లుని ఆపాలి అని చెప్పేసి ముస్లిం సంఘాలు, ముస్లిం మత పెద్దలు చాలా ప్రయత్నాలు అయితే చేశారు. రకరకాల పార్టీలకి రిప్రజెంట్ ఇచ్చారు, అలాగే వైసీపీ పార్టీకి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. వైసీపీ పార్టీ దీనికి వ్యతిరేకంగా స్టాండ్ తీసుకొని ముస్లింలకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంది. కాకపోతే ఏపీలో కీలకమైన పార్టీలు, ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలు టీడీపీ అలాగే జనసేన, ఈ రెండు పార్టీలు కూడా ఈ బిల్లుకి మద్దతు ఇచ్చినాయి అన్నమాట. అయితే ఈ మద్దతు ఇవ్వడం మీద ముస్లిం సంఘాలు తీవ్ర స్థాయిలో ఆగ్రహాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అంటే కూటమి గెలవటానికి జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో ఓడిపోవటానికి అన్ని వర్గాలు కూడా కూటమికి ఓటేసినారు. అందులో మైనారిటీ వర్గమైన ముస్లిం వర్గం ఉంది, క్రైస్తవ వర్గం ఉంది. కాకపోతే ఒకేసారి వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు వక్ఫ్ బోర్డు అంటే వాళ్ళ యొక్క అధికారాలని, వక్ఫ్ బోర్డుకి సవరణ అంటే వాళ్ళ అధికారాలని తీసివేస్తున్నారు. అయితే ఇలాంటి అధికారాలు తీసివేసే సమయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముస్లింలకు అనుకూలంగా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అంటే, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కనుక ఈ వక్ఫ్ బోర్డుకి ఆయన వ్యతిరేకంగా నిలబడి ఉంటే, అంటే మోడీతో మీరు ఒకవేళ మీరు ఈ బిల్లుని కనుక ముందుకు తీసుకెళ్ళినట్లయితే నేను మీకు మద్దతు ఉపసంహరిస్తా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఒక స్టాండ్ కనుక గట్టిగా తీసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క వక్ఫ్ బోర్డుకి సవరణ చెయ్యదు. ఎందుకంటే ఎవరైనా కానీ తమ పార్ట్నర్ బయటికి వెళ్తా అన్నప్పుడు ఆ బిల్ అనేది దాన్ని అలా ఉంచుతారు, హోల్డ్లో ఉంచుతారు. అర్థమైందా? ఎందుకంటే ప్రభుత్వమే పడిపోయే పరిస్థితులు ఉంటాయి చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చినట్లయితే. అయినా కానీ ఇలాంటి మంచి అవకాశం ఉన్నా, ముస్లింలకి మంచి చేసే అవకాశం, ఇంత మంచి అవకాశం చంద్రబాబు నాయుడు గారికి ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఈ అవకాశం వినియోగించకుండా ఒక రకంగా ముస్లింలకి అన్యాయం చేశారు అన్న భావన అయితే ముస్లిం సమాజంలో చాలా పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉంది. దేశవ్యాప్తంగా ఉన్న ముస్లింలు కూడా అటు అసదుద్దీన్ ఓవైసీ, తెలంగాణకు చెందిన అసదుద్దీన్ ఓవైసీ కానీ, లోకల్గా ఉన్న ముస్లిం సమాజం కానీ చంద్రబాబు నాయుడు గారు గట్టిగా అపోజ్ చేస్తుంటే ఈ బిల్లు సవరణ కాకపోదు, ముస్లిం హక్కులకి ఎలాంటి భంగం కలగపోదు అని చెప్పేసి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎందుకు అంటే వాళ్ళు ఆ శక్తి అనేది చంద్రబాబు నాయుడు గారికి ఉంది కాబట్టి, అర్థమైందా? అయితే ఇంకొక విషయంలో కూడా ముస్లింలు ఫీల్ అవుతున్నారు. ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కేవలం 11 సీట్లకు పరిమితం చేశారు. 11 సీట్లకు పరిమితం చేసిన పనిలో, అంటే ఆ యొక్క వ్యవహారంలో ముస్లింల పాత్ర కూడా ఉంది. ఎందుకంటే ముస్లింలు కూడా కూటమికి ఓటేశారు, అర్థమైందా? కూటమికి ఓటేసినప్పుడు వాళ్ళ ఓట్లతోనే, అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గెలవడానికి ముస్లిం ఓట్లు కూడా కారణం. కాకపోతే వాళ్ళ ఓట్లతోనే వాళ్ళ కంట్లో పొడిచినట్లు వాళ్ళు భావిస్తున్నారు, ముస్లిం సమాజం భావిస్తుంది ఇక్కడ, అర్థమైందా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి మైనార్టీ వర్గం సపోర్ట్ ఉన్నా కానీ ఆయన ఇంకొక 10 సీట్లు ఎక్కువ గెలిచేవాళ్ళు. ఓన్లీ 11 సీట్లకి పరిమితం కావడానికి కారణం ఏంటంటే జగన్ గారికి మైనార్టీ వర్గం కూడా సపోర్ట్ లేదు. అయితే సపోర్ట్ ఎవరికి ఇచ్చారు ముస్లింలు ఎన్నికల్లో? 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు. అయితే వాళ్ళ ఓట్లతోనే వాళ్ళకి అన్యాయం చేశారన్న ఫీల్ అనేది ముస్లిం సమాజంలో చాలా పెద్ద ఎత్తున కలుగుతూ ఉంది. ఏదేమైనా కానీ ఒక రకంగా ముస్లింలు మాత్రం ఇంకొకసారి టీడీపీ పార్టీ అలాగే జనసేన పార్టీ మాత్రం ఇంకొకసారి ముస్లింల దగ్గర ఓట్లు అడగాలంటే భయపడే పరిస్థితులు. ఎందుకంటే వాళ్ళకి అన్యాయం చేసిన బిల్లుకి మద్దతు ఇచ్చి వాళ్ళు వాళ్ళ దగ్గర ఓట్లు అడగాలంటే వాళ్ళు ఎలా వేస్తారు, ఇంకోసారి వాళ్ళ బస్తీల్లోకి పోతే రానివ్వను కూడా రానివ్వరనే పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఏదేమైనా కానీ ముస్లిం సమాజంలో టీడీపీ పార్టీ, జనసేన పార్టీ మాకు ద్రోహం చేసిందనే, అంటే ముస్లింలకు ద్రోహం చేసిందనే భావన అనేది ఆ వర్గంలో చాలా పెద్ద ఎత్తున ఉందనేది మనకైతే తెలుస్తూ ఉంది. ఒక రకంగా హెరిటేజ్ యొక్క సామాన్లు, అంటే హెరిటేజ్ యొక్క వస్తువులు కూడా బ్యాన్ చేయాలన్న ఒక కోపానికి ముస్లిం సమాజం వచ్చిందంటే అది ఏ స్థాయిలో వాళ్ళ టీడీపీ అలాగే జనసేన మీద కోపం ఉందో మనమైతే అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూలో ఇంకొకసారి మాత్రం ముస్లింలు టీడీపీకి జనసేనకి ఓటు వెయ్యరనే భావన అయితే కల్పిస్తుంది. అంటే ఒకవేళ టీడీపీ జనసేన ఓట్లు అడగాలన్నా కానీ భయపడే పరిస్థితులు అయితే ఏర్పడుతూ ఉన్నాయి. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లు తెలియజేయండి. Okay madam.